Hi అండి, అందరికీ నమస్తే. Welcome to Datu food vlogs. Fibre ఎక్కువగా ఉండే కూరగాయల్లో గోరుచిక్కుడుకాయ ఒకటండి. దీన్నే కొన్ని ఏరియాస్లో గోకరకాయ కూడా అంటారు. అయితే చాలామంది పోషకాలు పుష్కలంగా ఉండే ఈ గోరుచిక్కుడుకాయని అంతగా తినడానికి ఇష్టపడరు. ఇక పిల్లలైతే అసలే. కానీ గోకరకాయ అంటే ఇష్టంగా తినని వాళ్ళు కూడా వాళ్ళు ఇష్టంగా తినేటటువంటి ఒక రెసిపీ ఉందండి. అదే గోరుచిక్కుడుకాయ కొబ్బరి కారం. టేస్టీగా చాలా చాలా బాగుంటుందండి. ఇది వేడి వేడి అన్నంతో పాటు చపాతీల్లోకైనా, రోటీలోకైనా చాలా బాగుంటుంది. పప్పుచారుకి, రసంకి, సాంబారుకి కూడా సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. చాలా తక్కువ టైంలో ఈజీగా సింపుల్గా దీన్ని చేసేసుకోవచ్చండి. తయారీ విధానం ఈ వీడియోలో చూసేయండి. ఈ గోకరకాయ కొబ్బరి కారం కోసం పావు కిలో గోరుచిక్కుడుకాయలు నేను తీసుకున్నానండి. గోకరకాయలను ఈ విధంగా కట్ చేసుకోవాలి. గోకరకాయలను ఉప్పు వేసిన నీళ్ళలో ఉంచి 2-3 సార్లు కడగండి. మరొక గిన్నెలోకి గోకరకాయలను ఉడికించుకోవడానికి సరిపడా నీళ్లు పోసుకొని అందులో ఈ గోకరకాయలను వేయండి. ముందుగా గోకరకాయలను ఉడికించుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి గోకరకాయలు వేసిన గిన్నెను స్టవ్ మీద పెట్టుకొని ఇందులో చిటికెడు పసుపు, కొద్దిగా ఉప్పు వేసి వీటిని ఉడికించుకోండి. గోకరకాయలు ఉడికేలోపు కొబ్బరి కారం ప్రిపేర్ చేసుకుందామండి. ఇందులో మీ కారానికి సరిపడా ఎండుమిర్చి తీసుకోండి. అలాగే ఎండు కొబ్బరి ముక్కలు ఒక కప్పు, ఒక స్పూన్ జీలకర్ర, వెల్లుల్లిపాయలు 5 రెబ్బలు, ఇందులోనే కొద్దిగా ఉప్పు వేసి ఈ మిశ్రమాన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఈలోపు గోకరకాయలు కూడా ఉడికిపోయాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిలో ఉన్న నీటిని మొత్తం వంపేసి గోకరకాయలను కాసేపు చల్లారనివ్వండి. గోరుచిక్కుడుకాయలు చల్లారిన తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకొని గిన్నె వేడైన తర్వాత 2 స్పూన్ల ఆయిల్ వేసుకోండి. నూనె వేడయ్యాక ఇందులో కచ్చా పచ్చాగా దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు వేసి వేగనివ్వండి. ఇందులోనే తాలింపులు వేసి వాటిని కూడా వేయించుకోండి. ఇందులోనే చిటికెడు పసుపు కూడా వేసి కలపండి. ఇందులోనే కొద్దిగా కరివేపాకు వేసి వేయించుకోండి. తాలింపు వేగిన తర్వాత ముందుగా ఉడికించి పెట్టుకున్న గోరుచిక్కుడుకాయలను వేయండి. ఈ గోకరకాయలను మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోండి. వీటిలో ఉన్న నీరు మొత్తం పోయేంత వరకు వీటిని వేయించుకోవాలి. అడుగు మాడకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. వీటిని మనం ముందుగానే ఉడికించుకున్నాం కనుక త్వరగానే వేగిపోతాయండి. చూస్తున్నారు కదా, ఆయిల్ అంతా సపరేట్ అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న కొబ్బరి కారాన్ని కూడా వేసేసుకోవాలి. మనం ప్రిపేర్ చేసుకున్న కొబ్బరి కారం ఈ గోకరకాయలకు బాగా పట్టేలాగా ఈ మిశ్రమాన్ని బాగా కలపండి. ఈ కొబ్బరి కారం పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలండి. ఈ కొబ్బరి కారం వేగుతున్నప్పుడు మంచి సువాసన వస్తుందండి. అంటే కర్రీ రెడీ అయిపోయినట్లే. కూర దింపే ముందే ఉప్పు ఒకసారి చెక్ చేసుకోండి. సరిపోలేదంటే వేడి మీద ఉప్పు వేసుకోండి. ఎందుకంటే గోకరకాయలు ఉడికించేటప్పుడు మనం ఉప్పు వేసుకున్నాము, కొబ్బరి కారం మిక్సీ పడుతున్నప్పుడు కూడా ఉప్పు వేసుకున్నామండి. కాబట్టి ఒకసారి చెక్ చేసుకోండి. చూస్తున్నారు కదండి, ఇందులో మనం వేసిన కొబ్బరి కారం చక్కగా ఫ్రై అయిపోయిందండి. ఫైనల్గా కొత్తిమీర వేసేసుకుందాం. అంతేనండి, గోకరికాయ కొబ్బరి కారం రెడీ అయిపోయినట్లే. అన్నంలోకైనా, చపాతీలోకైనా, రోటీలోకైనా ఈ కూర చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తూ తింటారు. సాంబార్లోకైనా, రసంలోకైనా సైడ్ డిష్గా చాలా బాగుంటుందండి.
గోకరకాయ వెల్లుల్లిపాయ కారంతో కూడా నేను గోకరకాయ ఫ్రై చేశానండి. అది మన ఛానల్ షార్ట్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి. పిల్లలైతే బాగా ఎంజాయ్ చేస్తారండి. రసంలోకైనా, సాంబార్లోకైనా, చింతపండు చారులోకైనా చాలా బాగుంటుందండి. ఆ వీడియోని కూడా మీరు ఒకసారి చెక్ చేయండి. ఈ రెండు రెసిపీస్ని మీ ఇంట్లో ట్రై చేయండి. నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుంటానండి. అంతవరకు bye. Thank you for watching.